శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుంభరాశి వారికి గురుగ్రహం వక్రగతి చెందటం వల్ల రాబోయే 4 నెలల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనిగ్రహం. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవటం యొక్క గురు గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం అవుతారు. వీరు గోచారంలో వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. గురుగ్రహం యొక్క గొప్పతనం ఏంటంటే సహజ శుభగ్రహం అంటారు. అంటే న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్. రవి గురులు ఇద్దరు కూడా సంతాన కారకులు. ఆధ్యాత్మికతకు, మత గ్రంథాలకి, ఉన్నత విద్యకు, ఈవెన్ విదేశీయానానికి, కుటుంబ సంతోషానికి, ప్రాపర్టీస్కి, ధార్మికతకు, వీటన్నిటికి కూడా ప్రాతినిధ్యం వహించేటువంటి గ్రహం ఈ యొక్క గురుగ్రహం అండి. గురుదృష్టి అశుభత్వాన్ని ఇస్తుంది. ఈవెన్ మనము ముఖ్యంగా ఏంటంటే ముహూర్తాల్లో కూడా గురుదృష్టి ఉండే విధంగా ముహూర్తాలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే లక్ష దోషాలను హరిస్తుంది అనేది శాస్త్రం యొక్క వాచ. గురుగ్రహం గొప్పతనం కలిగి ఉంది. ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటారు, తెలిసిన విషయమే. సో ఒక రాశిని వదిలి ఇంకో రాశిలోకి ప్రవేశించే రోజునే ఆ రాశికి సంబంధించిన పుష్కరాలు మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఎంత ప్రాముఖ్యత ఉందండి. సో ఎంత బేసిక్. మరి ఈ యొక్క గురుగ్రహము 4వ స్థానంలో ఉండి అన్ని గ్రహాలగానే గురుగ్రహ దృష్టి ఉంటుంది కాబట్టి పంచమ దృష్టి, సప్తమ దృష్టి, నవమ దృష్టి ఉంటుంది కాబట్టి 4వ స్థానం నుండి అష్టమ స్థానాన్ని, దశమ స్థానాన్ని మరియు వ్యయస్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. వ్యయస్థానం అంటే మీ యొక్క రాశి, మీ యొక్క లగ్నం అంటే కుంభం నుండి 12వ స్థానం అండి. సో 4, 8, 10, 12 స్థానాల ప్రభావాలు అధికంగా ప్రభావితం చేస్తూ సో ఈ 4 నెలల కాటంగా ఉన్నారండి. ఎందుకంటే ఏప్రిల్ 22 నుండి ఆయన వృషభ రాశిలోకి వచ్చారు. అక్కడ నుంచి ఈ స్థానాలు వీక్షిస్తూ ఉన్నారు. ఆ స్థాన ఫలితాలు, ఆ రాశి ఫలితాలు మీకు ఇస్తూ ఉన్నారు. మరి గోచారంలో కనుక గ్రహం వక్రీకరించినప్పుడు ఆ గ్రహం ఉన్న స్థానానికి కాకుండా వెనక స్థానాన్ని ప్రభావితం ఎక్కువగా చేస్తుందండి. సో మనము రైల్వే స్టేషన్లో మనం ఒక ట్రైన్లో కూర్చుని ఉంటాం. పక్క ప్లాట్ఫామ్ ఏదైనా వెహికల్ మూవ్ అవుతూ ఉంటే సో అది మనం వెనక్కి వెళ్తున్నట్టుగా భావన వస్తూ ఉంటుందండి. సో అలాగనే ఏదంటే ఒక ఇల్యూజన్ లాంటిది. కక్షలో గ్రహాలు తిరుగుతూ ఉన్నప్పుడు సో భూమధ్య దగ్గర రేఖ కాస్త దగ్గరకు రావటం వల్ల కొంచెం గురుడు ఇంపాక్ట్ ఉంటుంది. సో ఆ విధంగా 4, 8, 12 స్థానాల ప్రభావ ఫలితాలు కాస్త స్లో అవుతాయి. ఎందుకు అనంటే ఆయన 3వ స్థానాన్ని టచ్ చేస్తున్నారు. 3వ స్థానం నుండి అంటే మేషాన్ని టచ్ చేయడం వల్ల ఆయన పంచమ దృష్టితో సప్తమ స్థానాన్ని అంటే సింహరాశిని, నవమ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారు అంటే తులారాశిని, మరియు ఏకాదశ స్థానాన్ని అంటే ధనుసు రాశిని. అంటే 3, 7, 9 మరియు 11వ స్థాన ఫలితాలు ఈ 4 నెలల కాలం అధికంగా వస్తాయండి. ఏ యొక్క స్థాన ప్రభావాలు తగ్గుతున్నాయంటే చతుర్థం. 4వ స్థానం అంటే ఏంటి? వాహనము, ప్రాపర్టీ అంటే ఇల్లు కావచ్చు, ఫ్లాటు ఏదైనా కావచ్చు.
family హ్యాపీనెస్, డొమెస్టిక్ కుటుంబ సంతోషం, ప్రయాణాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. మరి నాలుగవ స్థానం అంటే ఫ్యామిలీ హ్యాపీనెస్ కొంచెం ఒత్తిడిగా అనిపించడం కావచ్చు, వాహన సౌఖ్యం తగ్గటం, ఏదైనా కారణాల చేత వాహన రిపేర్లు కావచ్చు. ఇదివరకు మీరు ప్రాపర్టీ మీద, భూముల మీద బాగా ఫోకస్ చేసి ఉండి ఉంటారు. అలాంటి వాటి విషయాలతో ఆసక్తి తగ్గడం కావచ్చు, పరిస్థితులు కొంచెం అనానుకూలంగా మారటం కావచ్చు, ఇవి కూడా ఇండికేట్ చేస్తాయి. మీకు మీ యొక్క జన్మస్థానంలో ఉన్నటువంటి యొక్క పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం ఏదైనా కావచ్చు. మరి అష్టమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారండి. అంటే ఏంటంటే మీ యొక్క కుటుంబానికి సంబంధించి పెద్దల యొక్క ఆస్తి విషయం అయితేనేమి, దాన ధర్మాలు అయితేనేమి, సో రీసెర్చ్ విషయంలో అయితేనేమి, సడన్గా జరిగే మంచి చెడులు ఏవైనా సరే, ఇన్సూరెన్స్ మీకు ఏదైనా బెనిఫిట్స్ రావాల్సి ఉన్నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయండి. మరి కొంతమందికి రెంటెడ్ ప్రాపర్టీ మంత్లీ ఇన్కమ్ రావడంలో డిలేస్ కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క చతుర్థంలో ఉన్న గురు దృష్టి దశమ స్థానం మీద పడుతూ ఉంది. దశమ స్థానం అంటే ఉద్యోగ స్థానం. ఉద్యోగంలో కొంత ఉత్సాహం లేకపోవటం కావచ్చు, సో గతంలో కంటే కూడా ఎఫెక్టివ్గా పని చేయలేకపోతుందన్న భావన కావచ్చు, ఉద్యోగం నుండి క్విట్ అవుదామా మారదామన్న ఆలోచన రావడం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. అదేవిధంగా 12వ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. అంటే 12వ స్థానం అంటే చారిటీ అవుతుంది, సర్వీస్ అవుతుంది, బెడ్ కంఫర్ట్స్ అవుతాయి, ల్యాక్ ఆఫ్ స్లీప్ అవుతుంది, విదేశాల్లో నివాస స్థానం కావచ్చు. ఇవి విదేశాల్లో నివాసం ఉన్న వాళ్ళు కొంత అనానుకూల పరిస్థితుల మధ్య ఉండాల్సి రావటం అయితేనేమి, వీసాలు అయితేనేమి, సో ప్రయాణాలు అయితేనేమి, మీరు చేస్తున్న గతంలో చారిటీకి ఫండ్స్ తగినంతగా ల్యాక్ ఆఫ్ ఫండ్స్ ఉండటం కావచ్చు, సో అకౌంట్స్ ఏదో ఇబ్బందులు కావచ్చు, సో ఏదైనా కొంతమంది జైల్లో ఉండి ఉంటారు, రిమాండ్లో ఉండి ఉంటారు, అలాంటి వాటికి సంబంధించినటువంటి న్యాయమైన కొంత పన్నులు లేట్ అవ్వటం కావచ్చు, కొంత జరిగే అవకాశం ఉంటుంది. వెరాజ్ ఇప్పుడు మూడవ స్థానం టచ్ చేస్తూ 3, 7, 9, 11 స్థానాల ప్రభావాలు ఫలితాలు ఎక్కువగా ఉంటాయండి. మూడవ స్థానం అంటే ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు చేయడం మీద ఆసక్తి కలగటం, చేయాల్సి రావటం, మీ యొక్క సిబ్లింగ్స్ తోటి, ముఖ్యంగా మూడవ స్థానం అంటే మళ్ళీ ఆయన కుజ నక్షత్రం మీద ఒక వీక్షిస్తున్నాడు 26 నవంబర్ దాకా. అదేవిధంగా మేషరాశి అంటే కుజుడు కాబట్టి సిబ్లింగ్స్ తోటి, మీ తోబుట్టువులతోటి సత్సంబంధాలు నెరవేరటం కావచ్చు, ప్రయాణాలు చేయాల్సి రావటం ఇవి ఉంటాయి. పరస్పర సహకారం అందిపుచ్చుకుంటారని చెప్పాలి. కొత్త కొత్త అగ్రిమెంట్స్ అందిపుచ్చుకోవటం కావచ్చు, మీకు ఏదైనా గవర్నమెంట్తో సంబంధాలు ఉండి వాటితో వర్క్ చేస్తూ ఉంటే కూడా సో ఆ యొక్క అనుబంధం వల్ల కొన్ని పరిచయాలు, కొంత ఆఫీసర్స్ సహకరించడం కొంతమంది లాంటివి జరుగుతాయండి. ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ఏడవ స్థానం అంటే అపోనెంట్స్, ఎదుటి వాళ్ళతోటి చేసే డీల్ చేసే వ్యవహారాలు ఏదైనా సరే, పబ్లిక్లో మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్, పేరు ప్రతిష్టలు కావచ్చు, గవర్నమెంట్ సంబంధమైన వ్యక్తులు, డాక్టర్స్, ఇంజనీర్స్, పొలిటీషియన్స్ వీళ్ళందరూ సింహరాశి కిందకి వస్తారండి. సో వారైతేనేమి, మీరు కనుక వ్యాపారం చేస్తుంటే వ్యాపార విషయంలో అయితేనేమి, మీరు ఏదైనా ప్రాజెక్ట్ మీకు ధనము ప్రాజెక్టు రెడీగా ఉండి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ సమయంలో పరిస్థితులు మీకు అనుకూలంగా రావటం, వ్యాపార విషయాల యందు ఆసక్తి, కొత్త ఏదైనా వ్యాపార భాగస్వామి మీకు తోడవటం, విదేశాల్లో కూడా అనుకూలమైన స్థితి కలిగి ఉండటం, ఇలాంటి కొన్ని విషయాల యందు ఫోకస్ బాగా పెరుగుతుందండి. అంటే ఏడవ స్థానం దృష్టి కాబట్టి అనుకోకుండా వివాహ సంబంధాలు రావటం, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వివాహ సంబంధాలు కుదరటం. మరికొంతమంది వారి జాతకంలో కనుక సో 7వ స్థానం స్ట్రాంగ్గా ఉండి 2, 7, 11 ట్రిగ్గర్ అవుతూ ఉంటే వివాహం కూడా జరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మనకు నవంబర్ 4వ తారీఖు లోపున. మరి 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 9 అంటే విదేశీ జన్మస్థానంలో ఉన్నారు, విదేశాల కోసం చేసే ప్రయత్నాలు గతంలో చేసి విసిగిపోయి వదిలేసిన వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి అవకాశం తట్టి రావటం, పెద్దల యొక్క సహకారము. 9వ స్థానం అంటే లక్ అండి, మీ యొక్క అదృష్టము. గతంలో ఏదైనా వర్క్ చేసి వదిలేసి ఉంటారు, సో అనుకోకుండా ఒక ఆపర్చునిటీ రావటం కావచ్చు. సో ఉన్నత విద్య యందు ఆసక్తి కలగటం, ధార్మిక సంస్థల యందు, ధార్మిక విషయాల యందు కూడా ఇంట్రెస్ట్ కలిగి ఉండటం, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ అందిపుచ్చుకోవటం లాంటివి ఉంటాయి. అదేవిధంగా 11వ స్థానం అంటే నెట్వర్క్, మీ యొక్క సర్కిల్, మీ యొక్క నెట్వర్క్ విస్తరణ అనేది. సో అందరు మళ్ళీ గ్యాదర్ అవ్వటం కావచ్చు, నెట్వర్క్ సర్కిల్ నుంచి కొంత లాభాలు పొందడం కావచ్చు, గెయిన్స్, మీ యొక్క 9, 11 సంబంధం డ్రీమ్స్, మీ యొక్క కోరిక నెరవేరటం, ఫుల్ఫిల్ చేసుకోవటం, టీచింగ్, అబిలిటీస్, మీకు ఏదైనా విజన్ ఉంటే లాంగ్ స్టాండింగ్ విజన్ వల్ల బెనిఫిట్ పొందడం. అదేవిధంగా ట్రేడింగ్ విషయంలో కూడా కాస్త కనుక మీరు జాగ్రత్తగా కనుక ట్రేడింగ్ చేయగలిగితే రిస్క్తో కూడుకున్న వ్యవహారం, బట్ ట్రేడింగ్ కనుక మీ జాతకంలో గ్రహాలు అనుకూలంగా ఉంటే సో లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెడితే 9th is long standing, 11th is gain. So ఈ టైంలో stock market కూడా గురుడు వక్రీకరించబోతున్నారు కాబట్టి, సో గురుడు ధనకారకుడు కూడా కాబట్టి కేతు దృష్టిలో కూడా ఉండి ఉన్నారు కాబట్టి సో stock market కూడా కొంత కరెక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సో ఫేక్ కంపెనీస్ బయటికి వెళ్ళిపోవటం, కొంత స్ట్రీమ్ లైన్ అవ్వటం లాంటి జరుగుతుంది. ఈ ప్రాసెస్లో కొంతమంది ఇన్వెస్టర్స్కి మంచిదేనండి, stock market పడినప్పుడు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సమయంలో వాలటిలిటీ ఉన్నప్పుడు, ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు trading is not good. Day trading options ఇలాంటివి కాకుండా లాంగ్ స్టాండింగ్ పెట్టుబడి పెడుతూ ఉంటే సో మళ్ళీ గురుడు వక్రీగతన అయిపోయిన తర్వాత మీకు మంచి ధనలాభం అనేది చేకూరే అవకాశం కనబడుతుంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాల రీత్యా అండి. ఏదేమైనా మోక్ష త్రికోణం 4, 8, 10, 12 స్థానాలు స్లో అవుతున్నాయి. 3, 7, 9, 11 స్థానాలు యాక్టివ్ అవుతున్నాయి కాబట్టి వ్యాపార పరంగా ఏదైనా మీకు ప్రాజెక్ట్ నుండి స్టార్ట్ చేద్దామన్నా, సో విదేశాలకు వెళ్ళి ప్రయత్నం చేద్దామన్నా, సో లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో అయితేనేమి, సిబ్లింగ్స్ విషయంలో అయితేనేమి, అగ్రిమెంట్స్ విషయంలో అయితేనేమి, సో చారిటీ, higher education విషయంలో అయితేనేమి పరిస్థితులు కాస్త అనుకూలంగా ఉన్నాయి కుంభరాశి వారికి అండి. సో రెమెడీస్ అంటారా, మీకు ఆల్రెడీ ద్వితీయ లాభాధిపతి అయినా కాబట్టి ఏంటంటే గురుగ్రహ జపం చేసుకోవడం. మీకు కనుక గురు దశ కానీ గురు అంత్యదశ జరుగుతూ ఉన్నా, గురుడు మీకు జన్మజాతక చక్రంలో బలహీనంగా ఉన్నా సో గురు జపం చేసుకోవటం, దక్షిణామూర్తి శివారాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.